తిరుపతి జిల్లా కోట మండలం కోట మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశం, కోట మండల అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్ష. ఈ కార్యక్రమంలో కోట మండలం ఎంఆర్ఓ జె జె రావు, కోట మండలం M P D O Dilip Kumar Naik, irrigation department A E Aravind, మండల అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రతి డిపార్ట్మెంట్ల ప్రగతి నివేదికలో ప్రస్తుతం జరగబోవు పనులను నిర్ణయించి అమలు చేసిన పనులను తెలియజేశారు. గ్రామాల్లో రాబోవు సీజనల్ వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి అధికారులు వివరించారు. ఈ సమావేశంలో గ్రామ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు గ్రామాలలో అభివృద్ధి చేసిన పనులను మరియు గ్రామాల్లో చేయవలసిన పనులను గురించి అధికారులను అడిగారు. గ్రామాల్లో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులు పూర్తి చేయాలని ఆయా శాఖ అధికారులు వారికి తెలియజేశారు. అనంతరం కోట మండలం కార్యాలయంలో అంగన్వాడీ వర్కర్స్ మరియు ఆశా వాలంటీర్స్ ధర్నా చేయడం జరిగినది. ఈ ధర్నాలో ఎనిమిది డిమాండ్లకు వినతి పత్రం రూపంలో ఎంఆర్ఓకి అందజేయడం జరిగింది. ధర్నా కార్యక్రమంలో కోట, చిట్టేడు, వల్లిపేడు గ్రామాల ఆశా వాలంటీర్స్, అంగన్వాడీ వర్కర్స్ పాల్గొని వారి డిమాండ్లను పత్రికా విలేకరులకు, మీడియా వారికి తెలియజేశారు.
ఆశా వర్కర్ల యూనియన్ కనీస వేతనం, ఆశా వర్కర్ల యూనియన్ కనీస వేతనం, కనీస వేతనం, ఆశా వర్కర్ల యూనియన్ కనీస వేతనం, ఆశా వర్కర్ల యూనియన్ కనీస వేతనం, ఆశా వర్కర్ల యూనియన్ కనీస వేతనం, ఆశా వర్కర్ల యూనియన్, ఆశా వర్కర్ల యూనియన్ కనీస వేతనం, ఆశా వర్కర్ల యూనియన్ కనీస వేతనం.
ఉండు, రెడీనా?
అమ్మా ఉండమ్మా, మేము రెడీ అన్నప్పుడు ఓకే రెడీ.
రెడీయా?
A P ASHA workers union C I T U రాష్ట్ర కమిటీ ఈరోజు ధర్నా జరుగుతుంది. డిమాండ్స్, మా డిమాండ్స్: లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, కనీస వేతనాలు చెల్లించాలి, కమ్యూనిటీ హెల్త్ ఆశా వర్కర్స్ని ఆశాలుగా మార్చాలి, ఒప్పంద జీవోలు విడుదల చేయాలి, ఆశా నియామకాలు ప్రభుత్వమే చేపట్టాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, పిహెచ్సి మీటింగ్స్కు టీఏడిఏ ఇవ్వాలి, ఆశాలకు సంబంధం లేని పనులు చేయించరాదు. మా డిమాండ్స్ ఇవి సార్. ఆశా వర్కర్ల యూనియన్ కనీస వేతనాలు, ఆశా వర్కర్ల యూనియన్ కనీస వేతనాలు,
మట్టి ఖర్చులకి ఇవ్వాలి. అది మర్చిపోయాను.
మట్టి ఖర్చులకి.
డిమాండ్ అయ్యే
మళ్ళీ ఇంకోసారి చెప్పు, ఇబ్బంది ఏం లేదు.
కొన్ని జీవాలు వదులుండారు, అవి మాకు జీవాలు ఇంకా వదలలేదు. తర్వాత ఇన్సూరెన్స్ మాకు ఇస్తామన్నారు, ఇంకా ఇన్సూరెన్స్ కూడా ఇంకా వదలలేదు. మాకు బాలింతగా ఉన్నప్పుడు బాలింత సెలవులు ఇవ్వాలా, అవి కూడా ఇవ్వలేదు. అసలు సెలవు అంటూ మాకు లేదు, ఇరవై నాలుగు గంటలు డ్యూటీ. మాకు సంబంధం లేని పనులు కూడా మా చేత చేపిస్తున్నారు. అసలు మాకు లీవ్ అంటూ ఏది లేదు. నైటు పగులు రెండు, డే అండ్ నైటు సేవ చేయాల్సి వస్తుంది. ఆ సబ్ సెంటర్ పనులు కూడా మా చేతే చేపిస్తున్నారు. రికార్డులు మాత్రం మమ్మల్ని పెట్టొద్దన్నారు, కానీ ఏఎన్ఎంస్ మాత్రము రికార్డ్స్ కంపల్సరీ పెట్టాలని చెప్తున్నారు. దానికి మాత్రం జీవో వదులున్నారు. ఒకవేళ పెట్టమని చెప్తే రికార్డులు గవర్నమెంట్ తరపునే మాకు రావాలి.
పది రోజులు ఇంట్లో అట్టే పెట్టుకుంటున్నారు.
దానికి యాక్షన్ ప్లాన్ చేయండి. మనకు ఏదైతే ఇప్పుడు ఏ ఇప్పుడు ఏరియా అదే ఏరియా కాకుండా కనీసం మన ఉద్దేశం ఏమంటే వారానికి రెండు మూడు సార్లు కనీసము ప్రతి ఇల్లు ప్రతి ఏరియా టచ్ చేయాలి వారానికి మన లెక్క ప్రకారం.
అవును సార్,
కాబట్టి ఖచ్చితంగా శానిటేషన్లో మీరు మీకున్న మనిషి సిబ్బంది కానీ, అదేవిధంగా ఉన్న హ్యాబిటేషన్స్ కానీ, ఉన్న ఏరియాస్ అన్నీ కానీ పంచాయతీలో ఉన్న మీ పంచాయతీ సిబ్బంది వారంలో రెండు మూడు సార్లు మనకు ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా వస్తున్నాయి.
స్టాఫ్ని పెంచుకోమని చెప్పండి సార్.
సార్ స్టాఫ్ పెంచాలి
స్టాఫ్ దానికి వచ్చేటట్టు కూడా చేసాం. మరి ఇప్పుడు స్టాఫ్ని పెంచుకోవచ్చు కదా.
చూడండి, మరి వచ్చే వారం కనీసం మీటింగ్
సార్. పేపర్ ఇప్పుడు సార్ ఎలక్ట్రీషియన్ ఒకడే ఉన్నారు సార్ మేజర్ పంచాయతీ. లేడీస్లో ఉన్న స్టాఫే ఉన్నారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చేసాం. స్టాఫ్ పెంచుకుంటే కోట ఏంటంటే పెద్ద ఊరు, అంతకుముందు ఏంటంటే బస్ స్టాండ్ దాకే ఉండింది కోట. ఇప్పుడు ఏంటంటే చీలూరు దాకా కోట వచ్చింది. అదే మన లైన్ ఇప్పుడు లైట్లు అయిపోయినాయి అనుకోండి, ఒకరే ఉంటున్నారు. ఏ సార్ ఒక ఇద్దరిని పెట్టుకోండి, యాటి పదివేలు జీతాలు ఇండి యాటిండి వస్తారు. ఈ విధంగా వర్కర్స్ కావాలి మాకు, డైలీ బేసిక్లో కావాలని మీరు ఒక పేపర్ స్టేట్మెంట్ ఇస్తే వస్తారు సార్.
రాసుకోండి సార్. మా ప్రతి తీర్మానానికి సార్, ప్రతి సమావేశానికి మా ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలి.
స్టాఫ్ ఎందుకు రారు సార్? నిరుద్యోగులు చాలా మంది ఉంటే ఐటీఐ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు కోటలో? ఏం సార్ ఇప్పుడు అంతకుముందు కోట పంచాయతీకి ఆదాయం లేదు సార్.
ప్రతి సమావేశానికి మా ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలి సార్, రాసుకోండి
ఇప్పుడు నెలకి ఆర్టీసీ ఆవరణలో కొట్టుల్లోనే రెండు లక్షల రూపాయలు పర్ మంత్ యానం యానం కాదు పర్ మంత్ ఇన్కమ్ వస్తుంది, టూ ల్యాక్స్ దాంట్లో చేసుకోలేకపోతే మన ప్రజలకి మేము ప్రజాప్రతినిధులు ఏం చెప్తాము, సర్పంచ్లు ఏం చెప్తారు, వార్డు మెంబర్లు ఏం చెప్తారు, ఎంపీటీసీలు ఏం చెప్తాం? మనమేమో డబ్బులు తెచ్చాము, దీన్ని మనిషిని పెంచుకోలేదు, స్టాఫ్ని పెంచుకోలేదు, లైట్లు ఎలగటం లేదు, పాములు జరుగుతున్నాయి, స్లమ్ ఏరియాలో అని చెప్తున్నారు.
సార్. మేజర్ పంచాయతీ సార్, మా సమస్య మా మా పంచాయతీలోనే ఎక్కువ సమస్యలు ఉంటాయి. మేము సార్కి నేరుగా ఫోన్ చేసి చెప్తే స్పందించరు. ఏదన్నా వాట్సాప్ గ్రూపుల్లో పెడితే మటుకు స్పందిస్తారు. మేము ప్రజాప్రతినిధులుగా మేము ఎందుకు
సాధ్యమంతా స్టాఫ్ పెంచుకోండి సార్. మనీ.
సీసీ డ్రైన్ ఏదైతే చెప్తున్నారో అది మరి ఖచ్చితంగా మేము కూడా క్షేత్ర పర్యటన గత పది రోజులు ఇరవై రోజులు చేస్తూ ఉన్నాము. ఉదయం ఏడు గంటల నుండి అన్ని ఊర్లు తిరుగుతూ ఉన్నాము. ఇక మీదట ప్రతి మండలంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలలో ఖచ్చితంగా ఈ శానిటేషన్ డ్రైవ్ కానీ, తర్వాత వాటర్ టెస్టింగ్ కానీ ఈ వారం పది రోజుల్లో మొత్తము అన్ని నీటి ఏవైతే వాటర్ సప్లై బోర్స్ కానీ ట్యాంక్స్ కానీ ఉన్నాయో అన్నీ టెస్టింగ్ చేస్తాము. తర్వాత ఈ మీరు చెప్పినట్లు ఈ మెయింటెనెన్స్ ప్రాబ్లం రాకుండా ఖచ్చితంగా మనము మేము ఆర్డబ్ల్యూఎస్ఐ గారు చేస్తాము.
సార్? చాలా సమావేశాల్లో చెత్త విషయం కూడా మా
కోట పంచాయతీ మేజర్ పంచాయతీ కాబట్టి ఖచ్చితంగా మీ సమస్యల్ని మేము మళ్ళీ నెక్స్ట్ వీక్ నేను వస్తాను, కూర్చొని ఖచ్చితంగా మీ సమస్య మిమ్మల్ని పిలి పిలిపించి అదేవిధంగా పంచాయతీ పాలకర్తలతో కూడా మాట్లాడి ఖచ్చితంగా మీ సమస్యల్ని పరిష్కరించే కూడా చర్యలు తీసుకుంటాను. అందులో ఎటువంటి సందేహం లేదు. ఒక మీటింగ్ అరేంజ్ చేపిస్తాను ఖచ్చితంగా.
ముందు స్ట్రీట్ లైట్ వెలిగించడానికి మనిషి పెట్టుకోండి సార్.
ప్రపోజల్స్ వేయమన్నారు. ఆ విధంగానే మనం వాటికి కూడా ప్రపోజల్స్ పంపిస్తూ ఉన్నాం. అదేవిధంగా మనకి లాస్ట్ గవర్నమెంట్లో ఫార్వర్డింగ్గా సచివాలయాలు, ఆర్బీకేలు, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు కూడా ఉన్నాయి. వాటిని కూడా బేస్మెంట్ పైన ఉన్న వాటిని ఏదైనా ఫినిషింగ్స్ ఆ స్టేజ్లో ఉంటే వాటిని కూడా కంప్లీట్ చేస్తున్నారు. వాటిలో మనకి లాస్ట్ గవర్నమెంట్లో సచివాలయాలు పదహారు, ఆర్బీకేలు పదహారు, అదేవిధంగా హెల్త్ క్లినిక్లు పన్నెండు శాంక్షన్ అయ్యాయి. వాటిలో మనం ఎనిమిది సచివాలయాలు, ఆర్బీకేలు ఒక నాలుగు, హెల్త్ క్లినిక్లు.
ఇంకొక పదకొండు కేంద్రాల్లో వచ్చేసి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ అంటే వర్షపు నీళ్ళు ఇంకడానికి ఇంకుడు గుంతలు ఒకటి ఒకటి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ సమ్మర్లో కొన్ని చోట్ల ఈ హ్యాండ్ పంప్స్కి వాటికి ఫ్లషింగ్స్, డీప్నింగ్స్ అవసరం. ప్రతి సంవత్సరం కూడాను కలెక్టర్ తరపు నుంచి గ్రాంట్స్ వస్తుంటాయి. వాటికి కూడా మేము కలెక్టర్ గారి తరఫున ప్రపోజల్స్ పెట్టాము. అవి రేపు మాకు వస్తాయి. అవి అవి కనుక వస్తే అవి కూడా పనులు మొదలు పెడతాము. అదేవిధంగా కోట మేజర్ గ్రామ పంచాయతీకి పదివేల పైగా జనాభా ఉన్నందువలన గవర్నమెంట్ ఒక సులభ కాంప్లెక్స్ లాంటిది నిర్మాణం ఒకటి చేపట్టమని చెప్పి దానికి సంబంధించి పంచాయతీ తీర్మానము మనకు అసలు ఫీజిబిలిటీ ఉందా లేదా అని కూడా అడి అడగడం జరిగింది. దానికి కూడా మనకి ఇక్కడ అవసరమే, పదివేల పైగా జనాభా అంటే మార్కెట్ ప్లేసెస్లోను బస్ స్టాండ్ ప్లేసెస్లోను అవసరం ఉందని చెప్పి దానికి కూడా మాకు ప్రతిపాదన పంపించాము కలెక్టర్ గారికి. అవి కూడా రేపు అంటే అన్ని అన్ని యొక్క రాష్ట్రంలోని అన్ని పంచాయతీలు కలిపి ఒకేసారి మనకు శాంక్షన్ ఇస్తారు. అదేవిధంగా ఇది కాకుండా సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ ఈ హాస్టల్స్లో టాయిలెట్స్ పిల్లల యొక్క స్ట్రెంత్కి తగినట్టుగా ఉన్నవా లేవా, లేకపోతే కనుక కొత్త అడిషనల్ టాయిలెట్స్ కావాల కావాలంటే కనుక అవి ఒకసారి వెరిఫై చేసి వాటిని కూడా రిపోర్ట్ ఇవ్వమని ఇవ్వమని చెప్పున్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.